శ్రీమతే రామానుజాయ నమః. జై గోవింద. వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన. వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. వినా వెంకటేశం ననాదో ననాదః సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. ప్రియ భాగవత్ బంధువులారా, మీ అందరూ కూడా వైకుంఠ ఏకాదశి ముక్కోటి ఏకాదశి పర్వదిన శుభాకాంక్షలు. ఇక్కడ కల్వకుర్తి పట్టణంలో, నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించిన కల్వకుర్తి పట్టణంలో శ్రీ పద్మావతి లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి ఆలయమునందు ఈ రోజు వైకుంఠ ఏకాదశి పర్వదిన సందర్భంగా భక్తుల కోలాహలం నడుమన అష్టోత్తర శతకలశ అభిషేకం జరిగినది. అంటే నూట ఎనిమిది కలశాలతో స్వామివారికి ఈ యొక్క కలశాభిషేకాలు జరిగాయి. అలాగే ఈ యొక్క వైకుంఠ ఏకాదశి రోజు మనము ముఖ్యంగా ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటాము. అంటే ఉత్తర ద్వారం గుండా స్వామి యొక్క దర్శనం చేసుకుంటాము. మామూలుగా మనము తూర్పు ద్వారం కూడా అంటే ప్రాక్ ద్వారం గుండా వస్తాం, కానీ ఈ రోజు విశేషంగా ఉత్తర ద్వార దర్శన యొక్క ప్రవేశాన్ని చేస్తాము. ఎందుకంటే ఉత్తర ద్వార దర్శనం ద్వారా మనము స్వామివారిని సేవించుకోవడం వల్ల మనకి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని చెప్పేసి ఈ యొక్క శాస్త్ర వివరణ. అందుకే దీనికి ఉత్తర ద్వార దర్శనము అని పేరు. అలాగే ఈ యొక్క ఉత్తర ద్వార దర్శనం చేయడం వల్ల వైకుంఠ ఏకాదశి నాడు మనకు వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని చెప్పేసి ఈ యొక్క శాస్త్ర ప్రతీతి. అలాగే ఎక్కడైనా కూడా తొమ్మిది కలశాలతో స్నపనం అంటే తిరుమంజనం అంటే అభిషేకం జరుగుతూ ఉంటుంది. కానీ ఇక్కడ విశేషంగా కల్వకుర్తి పట్టణంలో ఈ యొక్క యజమాన్యమంతా కూడా చాలా వ్యయ ప్రయాసాలకు ఓర్చేసి అష్టోత్తర శత కలశాలు అంటే నూట ఎనిమిది కలశాలను అభిషేకానికి వాడారనమాట. అంటే ఈ రోజు కేవలం ఒక్క కలశంతో చేయడమే చాలా కష్టము, కానీ ఇంత భక్తుల రద్దీ ప్రాంతంలో కూడా వీళ్ళు ప్రతి ఏటా ప్రతి సంవత్సరము ఈ యొక్క ప్రతిష్టాపన జరిగినంత కాలం నుండి కూడా కందాడై రామానుజాచార్య యొక్క ఆచార్య వ్యవహారంలో మనోహర్ మనోహర్ గారి యొక్క ఆధ్వర్యంలో పర్యవేక్షణలో ఈ కార్యక్రమం అంతా కూడా భక్తుల కోలాహలం నడువ భక్తులందరూ కూడా గోవింద నామ స్మరణ చేస్తూనే ఉంటారన్నమాట. ఈ యొక్క కోలాహలం నడువ నూట ఎనిమిది కలశాల అభిషేకం జరుగుతూ ఉన్నది. ఇక ఈ కలశాభిషేకం జరిగిన తర్వాత భక్తులందరికీ కూడా ఈ యొక్క శాత్తుమరై చేసేసి తీర్థ ప్రసాదాలను విన్నవించుకొని, అలాగే ఈ యొక్క భక్తులకు ఈ యొక్క ప్రసాదాన్ని కూడా వితరణ చేయడం ఈ యొక్క కల్వకుర్తి పట్టణం ఈ యొక్క పద్మావతి వెంకటేశ్వర స్వామి ఆలయంలో విశేషం. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క వైకుంఠ ఏకాదశి రోజు కల్వకుర్తి పట్టణానికి సంబంధించిన ప్రజలందరూ కూడా ఈ యొక్క ఆలయానికి విచ్చేసి వారి వారి కోరికల ఆ స్వామికి విన్నవించుకోవచ్చును. అలాగే ఈ యొక్క వీడియోని తమ ప్రాంతాల్లో చూసే వారందరూ కూడా తమ తమ ప్రాంతాల్లో ఉన్న విష్ణు ఆలయాలకు వెళ్ళి ఆ స్వామి యొక్క దర్శనాన్ని కావించుకొని ఆ యొక్క స్వామి తీర్థ ప్రసాదాలను పుచ్చుకొని ఈ యొక్క స్వామికి ప్రీతికి పాత్రులు కాగలని చెప్పేసి మనవి. జై గోవింద, జై శ్రీమన్నారాయణ.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి. ఇది ఒక పవిత్ర దినం. ముక్కోటి దేవతలంతా ఒక్కసారిగా బయటికి వచ్చి అందరినీ చూసి వారికి వరాలు ఇచ్చేటువంటి దేవ దేవ ఈరోజు ముక్కోటి ఏకాదశి. ఈ రోజున స్థానిక వెంకటేశ్వర స్వామి అంటే కల్వకుర్తి వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఉదయం ఐదున్నర గంటలకు ఐదున్నర గంటలకు ఉత్తర ద్వార దర్శనము, తర్వాత స్వామివారికి అభిషేకము, కుంభాభిషేకము, తర్వాత తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు నూట ఎనిమిది కలశాలతో స్వామివారికి కుంభాభిషేకం చేస్తున్నాం. ఈ కుంభాభిషేకంలో అశేష జనవాహిని, సుమారు వేల సంఖ్యలో జనాలు ఈ యొక్క దేవాలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకొని వాళ్ళు స్వామివారికి కరుణా కటాక్ష వీక్షణలకు ప్రీతులవుతారని ఆశిస్తున్నాం. తదుపరి సాయంత్రం నాలుగు గంటలకు ఆరు గంటలకు సాంస్కృతిక కార్యక్రమాలు, తర్వాత పల్లకి సేవ, ఈ కార్యక్రమాలు కూడా ఈ దేవాలయంలో ఉంటాయి. ప్రతి ఏటా ధనుర్మాసంలో ప్రతిరోజు స్వామికి తిరుప్పావై పాశురాలు చదివి రవిచంద్రన్ అనే ఒక పేద పండితుడి ఆధ్వర్యంలో కార్యక్రమంలో చక్కగా ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. ఇది విశేషమైన దినం కాబట్టి ప్రజలు వేలాది మంది ఈ దేవాలయానికి వచ్చి సంద దేవదేవుని సందర్శించుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకించి ఆనంద ప్రీతులవుతారని భావిస్తూ ఓం నమో వెంకటేశాయ.
తదిష్యేవం భవతి తన్మహ ఇత్యుపాసీత మహాన్ భవతి తన్మన ఇత్యుపాసీత మానవాన్ భవతి తన్మన ఇత్యుపాసీత మన్యంతే స్మై కామాః తద్బ్రహ్మేత్యుపాసీత బ్రహ్మవాన్ ఆసీత వరేణ్యం మృత్యుంజయ పద్మే పరియే ప్రియాయ ప్రవృత్స్వలోకాత్ ప్రేత్య ఏతమయన్నమయమాత్మానముపసంక్రమ.
ఏదం ప్రాణమయమాత్మాన సర్వేభ్యో అమృత పశ్యతి సూర్యః దివేవ చక్షురాతనం. తత్.